రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి భార్య హరితారెడ్డి పోలీసులతో వ్యవహరించిన తీరు వివాదాస్పదంగా మారింది. పాలనలో ప్రత్యేక మార్పు చూపేందుకు ప్రతి ఒక్క అంశంలోనూ ఆచితూచి వ్యవహరిస్తున్న కూటమి ప్రభుత్వానికి రవాణా శాఖ మంత్రి భార్య వ్యవహరించిన తీరు ఇబ్బందిగా మారింది.
పోలీసులతో హరితారెడ్డి వ్యవహరించిన తీరు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విషయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్ళింది. పోలీసులతో మంత్రి భార్య వ్యవహరించిన తీరు పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసంతృప్తి వ్యక్తం చేశారు. పోలీసులతో హరితారెడ్డి మాట్లాడిన తప్పు పడటంతో పాటు చంద్రబాబు నాయుడు మంత్రి రాంప్రసాద్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి వివరణ కోరారు. అధికారులు, ఉద్యోగుల పట్ల ప్రతి ఒక్కరూ గౌరవంగా ఉండాలని సూచించడంతో పాటు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా వ్యవహరిస్తే ఉపేక్షించేది లేదని సీఎం చంద్రబాబు హెచ్చరించారు. పోలీసుల పట్ల తన భార్య వ్యవహరించిన తీరుపై మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విచారం వ్యక్తం చేస్తూ మరోసారి ఇలాంటి పొరపాట్లు పునరావృతం కాకుండా చూసుకుంటామని సీఎం చంద్రబాబుకు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వివరణ ఇచ్చారు.
ఏ టైంకి చేస్తాను నేను?
కాన్ఫరెన్స్ ఉంది మేడం.
ఏం కాన్ఫరెన్స్?
ఎగ్జామ్
సిఐకి లేని కాన్ఫరెన్స్ నీకుందా?
పొరపాటు మేడం.
పెళ్ళికి వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు?
Sorry madam, next time పొరపాటు గురించి.
దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా?
అవును లేదు.
మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము.
నెక్స్ట్ టైం
బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా మీరు వస్తున్నారా ఎట్లా?
మంచిది. లేదు.
కదా మీ వెహికల్ can start చేయండి మరి.
వెహికల్.